జిల్లాలో భూ నిర్వాసితులు వినూత్న నిరసనకు దిగారు. నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట వంట వార్పుతో నిరసన తెలియజేశారు. భూములు పోగొట్టుకున్న తమ్మయ్యపేట, చందనవాడ, ఇక బోయపాడు, అమలాపురం తదితర గ్రామాల ప్రజలకు 25 లక్షల రూపాయలను ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే వివాహమైన మహిళలకు ఉద్యోగం ఇవ్వాలని, ఇంటికొక నిరుద్యోగికి ఉద్యోగం ఇవ్వాలంటూ ఈ సందర్భంగా నక్కపల్లి తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు.
పట్ల ప్రభుత్వ వైఖరి అది నిర్లక్ష్య వైఖరి, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్య వైఖరి, ఇసుక లారీల పన్ను పట్టించుకొని ప్రజా
స్థాయిలో
అయిపోయింది అక్కడ.
వంట కార్యక్రమం చేయడానికి సిద్ధపడ్డాం.
రైతుల పొట్టలు కొట్టొద్దు, రైతుల పొట్టలు కొట్టొద్దు. న్యాయం జరిగే వరకు పోరాడతా, న్యాయం జరిగే వరకు పోరాడతా, న్యాయం జరిగే వరకు పోరాడతా. 25 లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి, 25 లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి.
25 లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి. 25 లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి. 25 లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి. పెళ్ళైన ఆడపిల్లకి ప్యాకేజ్ ఇవ్వాలి. పెళ్ళైన ఆడపిల్లకి ప్యాకేజ్ ఇవ్వాలి. ఇవ్వాలి. 25 లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి.
రెండో విడత భూసేకరణ ఆపాలి. రెండో విడత భూసేకరణ ఆపాలి. నక్కపల్లి మండలంలో రెండో విడత భూసేకరణ ఆపాలి. 6వ తేదీన జరిగే బల్క్ పబ్లిక్ హీరింగ్ రద్దు చేయాలి. 6వ తేదీన జరగబోయే
ఇవ్వాలి. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు 25 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి. సర్వం కోల్పోతున్నటువంటి నిర్వాసితుల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. నిర్వాసితులకి న్యాయం జరిగే వరకు పోరాడతాం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం
ఇల్లు కోల్పోతున్న ప్రతి ఒక్కరికి 10 లక్షల ప్యాకేజీ ఇవ్వాలి. పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి ప్యాకేజీ ఇవ్వాలి. వైజాగ్ చెన్నై ఇండస్ట్రీ క్యారియర్ నిర్వాసితులకు ఆర్ కార్డు ఇవ్వాలి.
25 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి. అభివృద్ధి కోసం త్యాగం చేస్తున్న నిర్వాసితులు ప్రభుత్వం ఆదుకోవాలి.
లక్షల ప్యాకేజీ ఇవ్వాలి. 25 లక్షల ప్యాకేజీ ఇవ్వాలి. రెండో విడత భూసేకరణ ఆపాలి. రెండో విడత భూసేకరణ ఆపాలి. భూములు సేకరించి రైతుల పట్టలు కొట్టొద్దు. భూములు సేకరించి రైతుల పట్టలు కొట్టొద్దు. న్యాయం జరిగే వరకు పోరాడతాం.
మాట్లాడుతున్నాం.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చందనాడ పంచాయతీ తమ్మపేట నుంచి వచ్చామండి. మాకు భూములు పోయి 14 సంవత్సరాలు అవుతుందండి. ఇలా ఇలా ఖాళీ చేసండి, అలా ఖాళీ చేసండి అంటున్నారు. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. మీకేమో ఇలా చేస్తాం అలా చేస్తాం అని మాటల్లో తప్ప మాకు చేతల్లో ఏమీ చేయలేదండి. మీరు అర్జెంటుగా ఖాళీ చేసండి ఖాళీ చేసి అంటున్నారు తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. 25 లక్షల ప్యాకేజీ ఇవ్వాలండి. మాకు 6 కార్డులు ఇవ్వాలండి. పెళ్ళైన ఆడపిల్లలకు కూడా మాకు ప్యాకేజీ ఇవ్వాలండి. లేదంటే మేము ఇంకా పై ఇదికి వెళ్తామండి.
ఓకే.
న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి. మరి మాకు ఏం న్యాయం చేస్తారో మీ చేతుల్లో ఉందండి. ఏం చేసినా మీ ఇష్టమేనండి. అది
ఏటేటి కావాలని కోరుకుంటున్నారు?
మాకు 25 లక్షల ప్యాకేజీ కావాలండి. పెళ్ళైన ఆడపిల్లలకు ప్యాకేజీ ఇవ్వాలండి. 6 కార్డులు ఇవ్వాలండి. మాకు అదండి 25 లక్షల ప్యాకేజీ మట్టుకు మాకు ఇవ్వాలండి. ఇవ్వకపోతే మేము బయటకు వెళ్ళి మేము బ్రతకలేమండి.
2010 సంవత్సరం నుండి అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో సుమారు 9 గ్రామాలు, 5 గ్రామ పంచాయతీల్లో ఏపీఐఐసి ద్వారా 2010 నుండి సాగు భూములు అని సేకరించడం జరిగింది. అందులో ఈరోజు కూడా రైతులకి ఏ విధమైన న్యాయం జరగలేదు. ఈరోజు సాగు భూములు కానీ, తోటలకు కానీ, షెడ్లకు కానీ ఏ విధమైన నష్టపరిహారం కూడా చెల్లించలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం 15 నెలలు బట్టి ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్కి వచ్చి ధర్నాలు చేయడం, వినతి పత్రాలు సమర్పించడం తప్ప ఏ విధమైన నష్టపరిహారం కూడా చెల్లించలేదు. ఈ ప్రాంతంలో గెలిచిన ప్రజాప్రతినిధులు మంత్రి గారు, అలాగే ఎంపీ గారు, వీళ్ళందరూ పరిశ్రమలు వస్తాయి, ఉపాధి కలుగుతుంది అన్నారు. కానీ ఉన్న పరిశ్రమల్లో ఈ రోజు కూడా ఒక్కరికి కూడా ఈ 15 నెలల కాలంలో ఒక్కరు కూడా ఉద్యోగం ఇప్పించిన పాపం పోలేదు. వీళ్ళు ఎవరు ఎప్పటి నుంచో ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అని ఒక్కరికి కూడా డక్కన కానీ, పెట్రో కానీ, సాయి మేరేని కానీ, రొయ్యల ఫ్యాక్టరీలో కానీ ఈ రోజు ఒక్కరికి కూడా స్థానికులు ఉద్యోగం కూడా ఇప్పించలేదు. వీళ్ళు అభివృద్ధి జరుగుతుందంటే ఎవరు జరుగుతుందంటే వీళ్ళ పార్టీ నాయకులకి వీళ్ళకి జరుగుతుంది. ఎందుకంటే జేసీబీ వీళ్ళ ధర ప్రతి నెల 20,000, అలాగే ట్రాక్టర్ల ధర 15,000, గ్రావెల్ అమ్ముకోవడం వాళ్ళు ఈరోజే పేపర్లో కూడా వస్తున్నాయి. గ్రావెల్లో లారీకి 1000 రూపాయలు చొప్పున ఆ ప్రాంత సర్పంచులందరూ, తెలుగు తమ్ముళ్ళందరూ అమ్ముకోవడం జరుగుతుంది. వీళ్ళు అభివృద్ధి చెందుతారు తప్ప భూములు ఇచ్చిన రైతులు ఏ విధమైన అభివృద్ధి కూడా చెందలేదు. రేపు రాబోయే బల్క్ సెంటర్ కూడా ప్రజాపై శాఖను 6వ తారీఖు జరుగు ప్రజాపై శాఖను కూడా మేము అడ్డుకుంటాము. ఎందుకంటే వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చే వరకు ఎట్టి పరిస్థితులు ఏ కార్యక్రమం కూడా జరగను. ఈ ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, చందనాడ పంచాయతీ, తమ్మయ్యపేట నుండి మాట్లాడుతున్నాం. మేము 2013లో మా ఈ భూములు పోయాయి. 2016లో మాకు నష్టపరిహారం చెల్లించారు. మేము ఈరోజు వంట వార్పు కార్యక్రమం నక్కపల్లి మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ కాడ మేము నిర్వహించాం. కాకపోతే ఈ వంట వార్పు కార్యక్రమం ఎందువల్ల మేము పెట్టామంటే మాకు 25 లక్షల ప్యాకేజీ చెల్లించాలని, అలాగే ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మేము ఇవ్వాలని కోరుకున్నాం. ఎన్నో కుటుంబాలు మేము నష్టపోతున్నాం. ఈ రోజుకి మాకు ప్రభుత్వం నుండి ఎటువంటి మేము స్పందన లేదు. ఎన్నో మేము ధర్నా చేస్తున్నాం, పాదయాత్రలు చేస్తున్నాం. మాకు ఎటువంటి స్పందన కూడా ఏ ప్రభుత్వం నుండి కూడా మాకు ఈ కూటమి ప్రభుత్వం మాకు ఏ స్పందన కూడా మాకు రాలేదు. మాకు మా కుటుంబాన్ని మీ అందరూ మాకు మీ దృష్టిలో ఉంచుకొని మా ప్రతి ఒక్కరికి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. అనకాపల్లి జిల్లాలో మేము ఇప్పటికీ మేము మన పాదయాత్ర కూడా చేస్తాం, వంట కార్యక్రమం చేస్తాము. మా కుటుంబాన్ని దయండి మా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని, అలాగే పిల్లలైన ఆడపిల్లలకి 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరికి ప్యాకేజీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి 10 లక్షలు చొప్పున ప్యాకేజీ ఇవ్వాలని మేము ఈ రోజు ధర్నా చేస్తున్నాము.
నేను మాట్లాడితే మనోడికి అక్కడికి డిస్టర్బెన్స్ అయిపోతుంది.
ఏం పర్లేదు, మాట్లాడు.
పర్లేదు కదా.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ప్రభుత్వం వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరు చెప్పి ఇప్పటికే భూములు సేకరించారు. ఆ సేకరించినటువంటి భూములలో బుచ్చిరాజుపేట కొత్తూరు, చందనాల్లో కరివారి వీధి, తమ్మయ్యపేట, తుమ్మలపేట, పాటిమీద, మూలపర్ర, బోయపాడు, డిఎల్పురంలో వాడపేట ఈ గ్రామాల్లో సుమారుగా 785 కుటుంబాలని వేరే ప్రాంతానికి తరలిస్తా ఉన్నారు. తరలిస్తున్నటువంటి కుటుంబంలో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద వంట వార్పు కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. అనేక రూపాల్లో పోరాటం చేసినప్పటికీ కూడా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కనీసం చలనం లేకుండా వ్యవహారం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతానికి పాయకరావుపేట నియోజకవర్గానికి స్వయాన రాష్ట్ర హోంమంత్రి గారే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. రాష్ట్ర హోంమంత్రి గారు